Praise Lord. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. కనుక ఈరోజు మనల్ని జీవింపచేసే, మనల్ని ధైర్యపరిచే దేవుని వాగ్దానాన్ని మనం చూద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం పన్నెండో వచనం, నేను నేనే మిమ్మును ఓదార్చువాడును. నిజమే, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమయంలో ఓదార్పు పొందవలసిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కుటుంబంలో ఎవరైనా వ్యక్తిని పోగొట్టుకున్నప్పుడు, అనేక రకాలైన ఆర్థిక ఇబ్బందులు, అప్పుల్లో మునిగిపోయినప్పుడు, యవ్వనస్తులైతే ఎగ్జామ్స్ పాస్ కానప్పుడు, ఇంటర్వ్యూస్కు వెళ్ళి సెలెక్ట్ కానప్పుడు, ఇంకా రకరకాల పరిస్థితుల్లో డిప్రెస్ అయిపోతూ ఉంటారు. ఆ సమయంలో ఎవరైనా ధైర్యపరిచి ఓదార్చేవారు లేకపోతే వారు మరీ కృంగిపోయి, కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రేరేపించబడిన వారిగా, ఆత్మహత్యలు చేసుకున్న వారిగా కూడా లోకంలో చాలామందిని చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడే నీకు ఒక అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే నువ్వు ఈ సమయంలో చాలా నిరుత్సాహంలో ఉన్నావని, నీకు ఓదార్పు కావాలని, నీ భయము, నీ కలవరము, నీ ఆందోళన తెలిసిన దేవుడే ఈరోజు నీకు ఓదార్పునిచ్చే అద్భుతమైన వాగ్దానాన్ని ఇస్తున్నాడు. నువ్వు కుమిలిపోతున్నావు కదా, నేను ఒంటరిగా ఉన్నాను, నన్ను ఓదార్చేవారు ఎవ్వరూ లేరు, ఈ పరిస్థితుల్లో నుంచి లేవనెత్తేవారు ఎవరూ లేరు, రక్త సంబంధులు కానీ, కుటుంబీకులు కానీ, స్నేహితులు కానీ, బంధుమిత్రులు కానీ ఎవ్వరూ కూడా నాకు ఈ సమయంలో ఒక మంచి మాట చెప్పి బలపరచడానికి నాకు ఎవరూ లేరని బాధపడుతున్నావు కదా. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడును. యోబు జీవితంలో సమస్తాన్ని కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, బిడ్డల్ని కోల్పోయాడు, శరీరంలో ఆరోగ్యాన్ని కోల్పోయాడు. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు అతన్ని పరామర్శించి అతన్ని ఓదార్చడానికి యోబు స్నేహితులు వచ్చారు. కానీ వారి వలన అతనికి ఓదార్పు దొరకకపోగా ఇంకా మరింత కష్టతరమైన మాటలు వినవలసిన పరిస్థితులు వచ్చాయి. తన హృదయం ఇంకా నీరసించిపోయింది. నిజమే, మనుషుల యొక్క మాటలు కొంత మేరకు ఓదార్పునిస్తాయి, మరికొన్ని సందర్భాల్లో మనల్ని ఇంకా ఎక్కువగా దిగజారిపోయేటట్లుగా, ఇంకా ఎక్కువగా నిరుత్సాహం చెందేటట్లుగా చేస్తూ ఉంటాయి. కానీ దేవుడు ఎలా ఓదారుస్తాడంటే, ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి ఓదారుస్తాడు. యోబును దేవుడు ఎలా ఓదార్చాడో తెలుసా? యోబుకు పోగొట్టుకున్నదంతా కూడా తిరిగి రెండంతలుగా ఇచ్చాడు.
ఆరోగ్యాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చాడు, దీర్ఘాయుష్ని ఇచ్చాడు, అందమైన బిడ్డల్ని ఇచ్చాడు. నిజంగా నువ్వు పాపం చేసినందువల్ల ఈ స్థితి నీకు వచ్చిందని ఎంతమంది వ్యక్తులు తనల్ని నిరాశపరిచి నిరుత్సాహపరిచారో వారందరి ఎదుట యోబు యథార్థవంతుడని నిరూపించి అతన్ని ఓదార్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ పరిస్థితులను బట్టి నువ్వు ఓదార్పు లేకుండా ఉన్నావు? దేవుడే తన ఆత్మ ద్వారా నిన్ను ఓదారుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నువ్వేది పోగొట్టుకున్నావో రెండంతలుగా నీకు ఇస్తానని ఈరోజు మాట ఇస్తున్నాడు. నువ్వు నిందను అనుభవిస్తున్నావా? హేళనను అనుభవిస్తున్నావా? అవమానాన్ని పొంది ఉన్నావా? అనేక మంది మనుషులు అనేక రకాలైన మాటల చేత తూట్లు పొడిచినట్టుగా నిన్ను బాధ పెడుతున్నారా? ప్రతి ఒక్క స్థితిలో నుంచి దేవుడు నిన్ను లేవనెత్తి, నిన్ను బలపరిచి, నిన్ను ఆశీర్వదించి, నిన్ను ఉన్నతమైన స్థలముల మీదకి ఎక్కిస్తానని ఈరోజు మాట ఇస్తున్నాడు. అందుకే ఈ వాగ్దానంలోనే ఒక మాట చెప్తున్నాడు, చనిపోవు నరునికి, తృణమాత్రముండు నరునికి నువ్వెందుకు భయపడతావు? తోటి మనుషులు ఏదో వేలకోలం చేస్తారనో, ఎగతాళి చేస్తారనో, ఈ పరిస్థితుల్లో నేను చాలా తక్కువైపోతానేమోనని నువ్వు బాధపడొద్దు. దేవుడే నిన్ను హెచ్చించబోతున్నాడు. మనుషుల కోసం ఆలోచించి నీ ఆలోచన, నీ మనస్సు, నీ అంతరంగం, నీ హృదయాన్ని పాడు చేసుకొని రకరకాల వ్యర్థ తలంపుల ద్వారా ఈ లోకాన్ని విడవాలనే ఆ మనస్సును పక్కన పెట్టేసి దేవుడు నన్ను లేవనెత్తుతాడు, తప్పకుండా నాకు సహాయం చేస్తాడనే ఈ మాటను నమ్మి విశ్వసించి ఈ వాగ్దానాన్ని విశ్వాసంతో క్లెయిమ్ చేసుకొని నువ్వు ప్రార్థించు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు. యోబును లేవనెత్తినట్టుగా నిన్ను కూడా లేవనెత్తబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు ఎంతోమంది బిడ్డలు ఆత్మహత్య తలంపులు కలిగిన వారిగా, వారి హృదయం అంతా కూడా వేదనతో, భయంతో, ఆందోళనతో, కలవరంతో నింపబడిన వారిగా, ఎవరూ లేక నాయన ఒంటరైన స్థితిలో ఉన్నవారిగా, అందరూ ఉండి వారి హృదయాన్ని మరింత కలవరపరిచే స్వభావం కలిగిన వారిగా వారి జీవితాల్లో ఉంటూ ఉన్నారు. వారి హృదయాల్ని మీరే ఓదార్చండి, వారి సమస్యల్ని మీరే తొలగించండి, వారిని తిరిగి లేవనెత్తండి, వారి కుటుంబాలను మీరు కట్టండి, రక్షణ దయచేయండి, సమాధానం దయచేయండి, ఆరోగ్యాన్ని దయచేయండి, వారు చేసే పనులను దీవించండి, వారి బిడ్డలను ఆశీర్వదించండి, మంచి భవిష్యత్తును దయచేయండి. ఎక్కడ వాళ్ళు అపజయాన్ని పొందారో అక్కడ వారికి విజయాన్ని దయచేయండి. ప్రభువా, వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.